చేస్తే సులువైతూ ఉంటుంది. కానీ కానీ విధేయులు ఆ విధేయులైతే మనకు సులువు, కానీ అవిధేయులమైతే ఎంత కష్టపడాల్సి వస్తుందో, ఎంత కష్టపడాల్సి వస్తుందో. ఐదు రెట్ల కష్టం ఎక్కువ చేసుకున్నాడంట. ఈ రోజున మనం కూడా అవిధేయత చూపించి చాలా సార్లు ఏం చేస్తున్నా ఏం చేసుకుంటున్నామంటే దేవునికి అవిధేయత చూపించి చాలా సార్లు మనం కూడా కష్టాలు తెచ్చుకుంటున్నాం. ఉన్న కష్టాలు సరిపోలేదు అన్నట్లుగా చెప్పండి, ఉన్న కష్టాలు సరిపోలేదు అన్నట్లుగా ఏం చేసుకుంటున్నాం? ఆ అంటే మనం తెచ్చుకోవాలని మనం అనుకోవట్లే, మనకు వాస్తవానికి కష్టాలు ఉంది, కానీ మనం దేవునికి అవిధేయత చూపించడం ద్వారా సాతానుడు ఏం చేస్తున్నాడంటే మన కష్టాన్ని ఇంకా ఎక్కువ చేస్తా ఉన్నాడు. మన బాధలను ఏం చేస్తా ఉన్నాడు? మరింత మరింత ఎక్కువ చేస్తా ఉన్నాడు. అది నీకు ఇష్టం లేదు, కానీ అవిధేయత ఆ విధంగా చేపిస్తుంది. అవిధేయతంగా ఆ విధంగా కష్టాల పాలయ్యేటట్టుగా చేస్తుంది, కన్నీళ్ల పాలయ్యేటట్లుగా చేస్తుంది. యేసయ్యకు స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఈ ఓడలోనంట ఆ.